అమ్మ తల్లిగారు.
అన్నగారు వద్దకు వెళ్ళి వచ్చావు తల్లి.
అవన తల్లి.
అన్నగారి ఒక పరిపాటలు తెలిపారు మా కుమార్తె.
అన్న లేచిన దున్న చేనికి కావిల పోతాను ననకన్నా తల్లి.
ఆహా రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ ఆహా శ్రీరామ రామ.
ఏడకారాల దున్న చేనికి కావిల పోతాను ననకన్నా మాత.
అలాగేనమ్మా.
అల్లగా దాయు తెలవలారికి తెలవమ్మ చేదు కావిలే. అమ్మ తల్లిగారు అన్నలేసిన దున్న చెని కావిలి బొవ్వలను అలాగనే సెలవులు.
ఆహా అలాగే ఇస్తున్నారు వెళ్ళరమ్మా. గోవిందా బంగారు గుండ్లో చేత పట్టానే శిలమ కొండమ్మా ఆహా దేవి కొండమ్మా.
బంగారగుండు చేత పట్టింది తేలమాగుండమ్మ దేవి కొండమ్మ.
అమ్మ బంగారు గుండ్లో వడలా పోచా శీలమ కొండమ్మా దేవి కొండమ్మా.
ఆ బంగారగుండు ఆవుడలో పోతే తేలమాగుండమ్మ దేవి కొండమ్మ.
ఆహా ఎండి వరసాలు చేత కందేదా శీలమ కొండమ్మా దేవి కొండమ్మా.
ఎండబడతాలు చేతికిచ్చింది తేలమా కొండమ్మ దేవి కొండమ్మ.
ఆహా తల్లి దేవిని బ్రహ్మదేవిని చల్లగా విచ్చేను
గోవిందా.
చల్లగా విచ్చేదను.
ఆ తల్లి దేవాని ఆ బ్రహ్మ దీవాని నా చెల్ల కూతురా.
అమ్మా కుమార్తె బంగారు గుండ్లు ముళ్ళా పోశారు, ఎండు వరుసలు విశేష కందారు.
అమ్మా అవును తల్లి. ఆహా
ఆ గుబులు కావలి సేవగా పైన లాభరమ్మా కుమార్తె.
అలాగన తల్లిగారు.
అలాగే వెళ్ళి రమ్మా.
అమ్మ చెలియామని మన తల్లి దగ్గర సెలవులు తీసుకొని అన్న లేచిన దున్న చిన్న కావిలి పోదామ్మ తల్లి. గోవిందా. తెల్లబడ్డాన కన్నల తీట పాలా చిన్నమ్మ పరిబాగు. ఆహా గోవిందా అన్నలేచిన దున్న చెల్లికి కావిల పోతాను.
పరమాపదవరత. గోవింద ఏడకారాల దున్న చెనికి చారవచ్చినాది హరిభక్తురాలు. అమ్మా తెలియమని అన్నలెచ్చులు జొన్న చెనికి చార వచ్చాము. మన అన్నగారు పెట్టిన మంచు ఎలా ఉంది తెలుపుతారు కచ్చవ తల్లి. గోవింద అన్నగారు బే టెండ మంచు ఆ కండలా చూసింది పాలాతిన్నమ్మ. గోవిందు కాడక మాలుల పుట్టవాలు కౌరుల నాటారి ఆజడవిలోనా. గోవింద యాపబాలాలు కుట్టవాలు వెచ్చల పెట్టారి ఆజడవిలోనా. గోవిందు ఏడబట్టాయు మనసన తల్లి అలగట్టారి మాజన్న గారు. మా గోవిందాన రాజన అంటూ మనసున వెక్కింది పాలా చిన్నమ్మ. గోవింద మద్దులేటి మా హాద బాబుని మనసారాదలాసి మనసున వెక్కింది. గోవింద కదిరి దేవుని కలలో తలసి మనసున వెక్కింది పరమా పదవరాత. అమ్మా తెలియమని అన్నగారు పెట్టిన మంచి పని కొలువు తీరిన 7 ఎకరాల దున్న చేనికి గోళ్ళమ్మ తల్లి. ఆహా అట్లా మేతిపోయేటి గువ్వల తల్లి రెక్కల వేరు, ఆ బయలు పోయేటి గువ్వల తల్లి పక్కల వేరు. గోవింద అడుగు పోయిటి గువ్వల తల్లి ఆ గోవింద రాజుల వంటూ అమ్మా తెలియమని మనమెంతగా గోదలన్నా గాని అటు ఇక్కడ పక్కదుడు గాని గోల దొరికిన మోటికరాలు మన తల్లిదండ్రులు చూసినా గాని కొడుదురో తిడుదురో తల్లి. అలాగని కోసు వాదులేస్తుందమ్మా. ఆహా గువ్వల గురికిన బోటి కర్రాలు ఆ కండలా చూసింది బాలా చిన్నమ్మ. గోవిందో బోటి కూడా వ్యాధి మొద్దు కూడా వ్యాధి ఆ చాత పట్టినాది. గోవింద గువ్వల గురికిన బోటి కర్రాలు ఆ తండ్రి. గోవింద కోసల కర్రల వాతలేసింది బాలా చిన్నమ్మ. హరిభక్తురాలు. గోవింద గువ్వల గురికిన బోటి కర్రాలు మీదే తీసింది హరిభక్తురాలు. గోవిందో దుర్లబెట్టు తెల కళ్ళ బండి టయ్యర చేసింది బాలా చిన్నమ్మ. గోవింద మట్టి ఎద్దును మాన ఎద్దును బొమ్మల చేసింది హరిభక్తురాలు. అమ్మ తెలియమని మట్టి ఎద్దు మాన ఎద్దుల బొమ్మలు చేస్తాం. మట్టి ఎద్దు మాన ఎద్దుకు ప్రాణాలు కావాలంటే అలాగనే మధ్యలేడు వాహనం అని కూడా పెడుకుందమ్మ తల్లి. ఆహా అన్నరా రామ దేవుడా రామా గలబాతులేటి స్వామి బదిలేటి. దిగిరావా దిగారా స్వామి దివ్యానందనుడా కదిరి దేవుడా. గోవింద హలనాడావర చిన్నదేవా వీలాడే రామా కాపాడి పోవా. గోవింద నారాయణ వైకుంఠ వాస గోవింద. ఆహా అన్నయ్య.
ఆహా, అవురా, మాట మాత్రం నీ పాగేటు వడ్డుకు చేరవచ్చాము కదా. ఈ పాగేటు వడ్డున ఇలాగనే వెళుతూ నా చెల్లెలు గుర్తుపట్టుకుని మారు వేషం వేస్తున్నాడు. మారు వేషము వేసినాడు రా గలమద్దులేటి దేవుడు మొదలే. మారుడు గడ్డం మారుడు బెసం దాబేగా వించ గలమద్దులేటి. అట్లా జనమేస గలమద్దులేటి దేవుడు మొదలే. అట్లా మాయి గోవులు గావించాడు గలమద్దులేటి దేవుడు మొదలేటి. అట్లా ముందర 3000 గొర్రెలు సాబే గావించ గలమద్దులేటి. మాయి గోవులే గావించాడు గలమద్దులేటి దేవుడు మొదలేటి. అట్లా చెన్న చేనికే తోలినాడు రా గలమద్దులేటి దేవుడు మొదలేటి. అవురా, మాయి గోవులను వెళ్ళి చిన్న పంట పాలు చేస్తుంటే నా చెల్లెలు కన్నెత్తైనా చూడలేదు కదా.
ఓ దేవరాజన్న.
అప్పుడు మొదలేటి కోపం వచ్చినది. అట్లా పల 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 పండ్లు కొరికిరా గలమద్దులేటి దేవుడు మొదలే. కన్నుల వేరుగా చేసినాడు రా గలమద్దులేటి దేవుడు మొదలేటి. అట్లా నిండు గోవునే పట్టినాడు రా గలమద్దులేటి దేవుడు మొదలేటి.
అయ్యా జనమద్దులేటి దేవుడు మధులేటి. ఆహా,
ఓజాములల్లా ఓపతాల బాల ఉన్నీలే ఏమే
నీళ్ళంటే ఏమనుకుంటాడు నువ్వు?
గోవింద నిండు గోవును ఆ కొడితే గాని ఆ దాల పాప బాలు ఓ పతాల బాల. గోవింద బంగార చెరుకు హడ్డమేసింది ఆ బాల అరిమాకిటారు. అన్నయ్య గోడు కొడితే గుహచ్చ, నాలాంటి స్త్రీని కొడితే స్త్రీ హచ్చ, గోవు చేసిన నేరమేము అలాగనే తెలపవన్న ఆవులన్నా.
ఆ, అవును. ఏమిటమ్మా గోవును కొడితే పత్తి అంటున్నావు?
అవను,
ఈ గోవులన్నీ వెళ్ళి మీ జొన్న పంట పాడు చేస్తుంటే మీ అమ్మగారు ఏమనరావమ్మా?
మా అన్నగారు సేమాన ఉంటే ఈ పంట పెట్టినట్టే ఉంటుందన్నయ్యా.
అయినా ఇరిగిపోయిన జొన్న బెల్లలు నవ్వులేకల బెల్లలు బండి తయారు చేశావు కదా, ఈ బండి పైన మనిషి కూర్చుంటే బండి ఆగునేమమ్మా?
అవను, మా అన్నగారు సత్తుమంతులైతే ఈ బండు ఉంటుందన్నయ్యా.
అమ్మా చెల్లెల మాట మాత్రం అన్నగారు అన్నగారు అంటున్నావు, మీ అన్నగారు సత్యమేంటో చూపించగలవమ్మా?
అలాగనే అన్నయ్యా. పిలిచిన పలకే స్వామి, పిలిచిన పలకే స్వామి, శిలగా నిలతావేమి, పిలిచిన పలకే స్వామి. కాంతన చూసి కన్నులలోన కన్నీరే నింపేవా, కన్నులలోన కన్నీరే నింపేవా, వేడవ చూసే వేగమ చేసే వేగమలేలేను స్వామి, పిలిచిన పలకేవ స్వామి, ఇలాగా నిలచావేమి, పిలిచిన పలకేవ స్వామి. మనసున మనసున చేసి మనసున కోసి మైలమలే నింపేవా. మనసున చేసి మనసున కోసి మైలమలే నింపేవా. పువ్వులలోన వాసన చూసి పురుగుల నింపేవా స్వామి, పిలిచిన పలకేవా స్వామి, నిలచావేమి, పిలిచిన పలకేవా స్వామి. ఆహా గోవిందా అన్నరారా మా దేవుడారా గలబాతులేటి, స్వామి బదిలేటి. గోవింద పచ్చతర బాని కలిగిన వాడా పరమాత్మ రూపా, గలబాతులేటి. ఆహా అన్న ఆబోలన్నా, మా అన్నగారు ఎంత పిలిచినా రాలేకపోయినారన్నయ్యా.
ఏమిటమ్మా? అయినా నీవు మీ అన్నగారి సత్యం చూపలేకపోయినావు కదా.
అవును.
ఆ మంతమైన దిగివచ్చి ఈ గొర్రెల దగ్గర కావాలండు అమ్మా, ఈ గొర్రెలోని మాయ అంటూ చూపిస్తాను.
ఆహా, అలాగనే అన్నగారు.
ఆహా. మారు వేషము తీసినాడు రా ఎలమద్దులేటి దేవుడు మదిలేటి. అట్లా జల్ల బల్ల కల్ల బండిరా కావించినాడు ఎలమద్దులేటి. అట్లా మంటి ఎత్తుకో మాని ఎత్తుకో ప్రాణాలే బోజా ఎలమద్దులేటి. గజ్జల మోగల గంటల బండి స్వామిగా విల్చ ఎలమద్దులేటి.
మోగల చిలకల బండి స్వామి గావించ నడమాతులేటే.
నగ్గ వాహనము నవిల వాహనం స్వామిగా విల్చ ఎలమద్దులేటి.
ఆహా, అవును స్వామి,
అట్లా నవిలి వాహనము నాగ వాహనం స్వామిగా విల్చ ఎలమద్దులేటి. అమ్మా చిన్నాడు బిడ్డ, చూసినావమ్మ మీ అన్నగారి సత్యము?
అవును స్వామి, అవునన్నయ్యా.
అమ్మ చిన్నాడు బిడ్డ, నీవు కోరినట్టుగానే జన్న వెన్నచులు గెలబండగా కావించి ఉన్నాను.
ఆహా,
మంటి ఎద్దుకు మానేద్దుకు ప్రాణాలు పోశాను కదా, దీనేం చేయాలో తెలిసిన తల్లి?
అవును స్వామి. ఏమి చివల స్వామి?
అమ్మ వార వార చని వారము నాడు ఒక్క పొద్దులతో చిన్నాడ బిడ్డ
గోవింద వార వార తల వారమానాడు ఒక్క పత్తులమ్మ చిన్నాడా బీట.
తలవంటి నంబ చేసి రథమే కావమ్మా చిన్నాడ బిడ్డ.
గోవింద తల్ల వంటి తానంప చేయని రథమే కావమ్మ అవాల.
కదిరి దేవుని మొదలు తలచి రథమే కావమ్మా చిన్నాడ బిడ్డ.
అవును చాలు పోండి అన్నయ్య.
పాలగొండ్ల 16 వీధులు నిలువనే పోవమ్మా చిన్నాడ బిడ్డ.
ఆహా,
నీకు ఎన్ని కష్టములు వచ్చినా కానీ నేను ఉంటానమ్మా చిన్నాడ బిడ్డ.
అవును స్వామి. ఆహా, అదిగో అల్లదిగో శ్రీ హరివాసము, చిన్ననాటు తెచిన చిల్లకల రథము, అదిగో అల్లదిగో శ్రీ హరివాసము.
అమ్మ చిన్నాడ బిడ్డ,
అదే వెంకటాచలమతిలోనకము, అదిగో బ్రహ్మాంగ రూపము. అదే వెంకటాచలమతిలోనకము, అదిగో బ్రహ్మాంగ రూపము. అదిగో నీ తలేవాసమఖిలములకు, అదిగో నీ తలేవాసమఖిలములకు. అది చూడు అదమూర్ఖుడు, అద చూడు అదమూర్ఖుడు ఆనందమయము. అదిగో అల్లదిగో శ్రీ హరివాసము, చిన్ననాటు చేసిన చిలకల రథము. అదిగో అల్లదిగో శ్రీ హరివాసము, వెంకటేశాయము శ్రీనివాసాయము, వెంకటేశాయము. అదిగో ఆ అమ్మా తల్లిగారు, అమ్మ తెలియమని స్వామిని పెడుకున్న కాని మట్టి ఎద్దు మాని ఎద్దు ప్రాణాలు పోశాడు. వార వార శనివారం కనుక స్థలం అంటే స్థనప చేసుకొని చిలకల బిడ్డ పూజలు గావించుకొని మన పాల్గొండ 16 వీధులమ్మడి మెరవను పోదమ్మ తల్లి. గోవింద వార వార తెర వారమానాడు ఒక్క పత్తూలమ్మ బాలా చిన్నమ్మ. గోవిందు హలవలేని కోనేటిక తల్లి తారవచ్చినాది హరి భక్తురాలు. గోవింద తల్లబట్టి స్థానప్ప చేసింది బాలా చిన్నమ్మ. గోవింద తలబాటల దోపిడి గంటలతో పైకి లేచినాది హరి భక్తురాలు. గోవింద ఏడు పుత్తూరా వెంకటరమాని నామమ్మ పెట్టింది బాలా చిన్నమ్మ.
గోవింద చిలకల బండికి పూజల చేత పలాచిన్నమ్మ హరిభక్తురాలు. గోవింద అమ్మ తెలియ అమని అలాగనే చిలకల బండికి పూజలుగా వచ్చాము. చిలకల బల్ల కొలువు తీరి మన పాల్గొండ 16 వీధుల మడి మెరవను పోదమ్మ తల్లి. ఆహా ఓ బిడ్డ బాపల వీధల తల్లి మెరవన పోతుంది. గోవింద రెడ్డి కర్రాల వీధల తల్లి మెరవన తిరిగింది పాల్గొండాలో. గోవింద బలిత పాపాలో వీధల తల్లి మెరవన పోతుంది పాలాతిన్నమ్మ. గోవింద పాలగుండ పద వీధల తల్లి మెరవన తిరిగింది పాలగుండాలో నా. గోవింద అమ్మ తెలియమని ఈనాడు 10 వీధులు తిరిగి వచ్చేసిన వారగా నాకు 6 వీధులు ఉన్నాయి. పొద్దుంకిచ్చడది మన తలవడి అద్దల మనకు చేరవచ్చదమ్మ తల్లి. ఆహా అమ్మ రాడిలా తెలియలారా నా తెలియలారా తాను వేడుకో.